శనార్థులలో అందరు మంచిగా ఉన్నారా? ఇగో మా చిన్నోనికి అయితే సుసి వేసింది, సుసి వేసింది అని చెప్పి ఇగో దవాఖానకైతే తీసుకుపోతున్నాం. దవాఖాన అంటే మళ్ళీ ఏదో పెద్ద దవాఖాన అనుకునేరు, మన గల్లీ దవాఖాన. ఇక్కడ మన ఆర్ఎంపీలు ఉంటారు కదా, గసువంటి దవాఖాను. ఇక పోతున్నాం కదా, ఎట్టుంటది ఏంది కథ అని చూపిస్తానికి ఇగో వీడియో అయితే తీసిన, చూడుండ్రు మరి ఎట్టుంటుందో. మన దగ్గర గల్లీ దవాఖాన అంటారు, ఇక్కడ Gpclinic అంటారు. అట్లని చెప్పి ఉత్తుత్తర డాక్టర్లు ఉండరు, దానిలో పెద్ద చదువుకున్న డాక్టర్లే, పీజీలు చేసిన వాళ్ళే ఉంటారు. దవాఖాన ఉంది కదా అని ఇట్లేమన్నా అచ్చుడితో అట్టు ఉరుకుదామంటే కుదరది. మొదలు దాంట్లో పేరెక్కించుకోవాలి, గదే రిజిస్ట్రేషన్ అంటారట. మన ఇంటి పక్క పాయింట్ ఏది దవాఖాన ఉంది ఏం కథ అని దానిలో ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్నాక ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకో, పానం మంచిగా లేకపోతే అప్పుడు వాళ్ళకు ఫోన్ చేయాలి, లేకపోతే ఫోన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక నాకైతే కదా ఎట్లా చేయాలో తెలియదు, కానీ వాళ్ళకే ఫోన్ చేసి నాకు వచ్చిన అటర్ పటర్ ఇంగ్లీష్లో వాళ్ళని తిరకల మలకలు పెట్టి బుక్ అయితే చేసుకుంటాం. ఇగో దవాఖానకైతే వచ్చినాము. ఇక వచ్చినాక మనం హాజరు వేసుకోవాలి కదా, మేము వచ్చినామని చెప్పి అగోటి అదొకటి స్మార్ట్ పలుకు ఉంది చూడండి, దాని మీదుగా మనకి ఏ భాష కావాలంటే ఆ భాష సెలెక్ట్ చేసుకోవాలి. చెక్ ఇన్ అని వస్తుంది, దాంట్లో మన వివరాలు ఎక్కించి చెక్ ఇన్ కావాలి. చెక్ ఇన్ ఆడ కూర్చుంటే ఇక ఆ మిషనే పిలుస్తుంది, ఏ రూమ్ పోవాలి, ఏ డాక్టర్ దగ్గరికి పోవాలి అని చెప్పి. మనకు దాంట్లో వివరాలు ఎట్లా ఎక్కియాలో తెలియకపోయినా కానీ అక్కడ రిసెప్షన్ ఉంటుంది, ఇక వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడితే వాళ్ళైనా ఎక్కిస్తారు. ఈ దేశంలో అయితే పెద్ద దవాఖానలకైనా ఇగో ఈ గల్లీ దవాఖానలకు వచ్చినా కానీ అన్నీ పిరియే. ఇక్కడ మన ఏమంటారు, ఒక చర్మ సంబంధించినవి, పండ్లకు సంబంధించినవి తప్ప అన్ని రోగాలకు చూస్తారు, అన్నిటికీ చేస్తారు. పిల్లగానికి మన టీకాలు కూడా ఫ్రీగానే ఇస్తారు. ఫ్రీ కదా అని చెప్పి మన దగ్గర తీరు కదరు చేయకుండా ఉంటారు అనుకునేరు, మంచిగా పట్టించుకుంటారు, మంచిగా ఏ పరీక్ష చేయాలనో అన్ని పరీక్ష పట్టి మంచిగా చేస్తారు. ఇగో రక్త పరీక్షలు చేయాలన్నా, మూత్ర పరీక్షలు చేయాలన్నా, ఏమన్నా ఎక్స్రేలు చేయాలన్నా కానీ అవన్నీ చేస్తారు. ఎప్పుడు రావాలి ఏందని చెప్తారు. ఒక్కటి ఏంటంటే ఓపిక అనేది గట్టిగా ఉండాలి ఇక్కడ దవాఖానలకు రావాలంటే. అన్ని పిరియే కానీ జర చిన్న చిన్న మందులు అయితే మనం తీసుకోవాలి, ఎకతక్క మందులు అయితే వాళ్ళే ఇస్తారు. ఇక్కడ ఏమన్నా ఎమర్జెన్సీ ప్రాబ్లంలు అత్తనైతే గల్లీ దవాఖానలకు పోయేందుకు ఉండదు, ఎందుకంటే ఇవి ఎప్పుడు ఓపెన్ ఉండయి. మన పెద్ద దవాఖానలకే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లకు పోతే చూస్తారు. అంబులెన్స్ కాల్ చేసినా వచ్చి తీసుకుపోతారు. గవర్నమెంట్ దవాఖానలు కదా అని ఇక్కడ ఆషామాషిగానైతే ఉండేది చూడుర్రి ఇక్కడ ఎంత మంచిగా ఉందో. ఇక పెద్ద పెద్ద దవాఖానలు చూస్తేనైతే నిజంగానే కళ్ళు చమక్కు అంటాయి, అంత గమ్మత్తు ఉంటాయి, అంత నీట్గా సురు శుద్ధి చేసి ఉంటారు. ఇక మేము వచ్చి కూర్చున్న పది పదిహేను నిమిషాలకైతే వాళ్ళు పిలిచిర్రు డాక్టర్ దగ్గరికి. ఇక పిలిచినాక పోతున్నాం. ఇక లోపల చూడు ఎట్లున్నది ఏందన్నది. ఇక మా డాక్టర్ దగ్గరికి అయితే మేము పోయి చూయించుకొని పోయినాము. ఇక సరే మళ్ళీ ఉంటా. ఇక గిసొంటి ముచ్చట్లు మళ్ళీ కావాలంటే సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి శనార్థులు.
ఇంతకీ మీకు తెలంగాణ భాష నచ్చిందా, ఆంధ్ర యాస నచ్చిందా? కమెంట్స్లో మర్చిపోకుండా చెప్పండి. ఉంటా, బాయ్ బాయ్.